యోబును అప్పగిస్తేనే ఆయన ఇచ్చాడు, ఆయన తీసుకున్నాడు, ఆయనకే మహిమ కలుగును గాక అన్నాడు కాబట్టి రెండంతల ఆశీర్వాదం ఇచ్చాడు. ఇక్కడ అసలు దేవుని గుర్తించేవారు లేరు కనుక అన్ని రకాలైన భూమి మీద ఉన్న సకల జీవులను ఐగుప్తు దేశం మీదకు పంపించారు ప్రియ దేవుని బిడ్డలారా. అంతేకాకుండా వారి పశువులను వడగండ్ల పాలు చేసెను, వారి మందలను పిడుగు పాలు చేసెను. హల్లెలూయా, హల్లెలూయా. లోకం మీద ఉన్న జీవులే కాదు, ఆ సృష్టిలో ఉన్న వడగళ్లకు అలాగే ఉరుములకు మెరుపులకు కూడా ఐగుప్తు దేశాన్ని అప్పగించాడు ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే దేవునికి విధేయులు లేకుండా విరోధులుగా జీవిస్తున్నారు కాబట్టి. అంతేకాదు ప్రియ దేవుని బిడ్డ, ఆయన కోప ఉగ్రత ఉపద్రవము కలుగు చేయు దూతల చేత తన కోపాగ్ని ఉగ్రతను మహోగ్రతను శ్రమలను వారి మీదకు విడిపించెను. హల్లెలూయా, హల్లెలూయా. ఇలాంటివన్నీ మన మీదకి రాకుండా ఉండాలంటే, ఎలాంటి ఇబ్బందులు మనకు కలగకుండా ఉండాలంటే ఏమిటంటే ఆయనకు కృతజ్ఞత కలిగి ఉండాలి. ఆయన నాతో ఉన్నాడు, నాకు ఆయన తప్ప వేరే ఎవరు లేరు, నాకు జరుగుతున్న ప్రతిదీ అది మేలైనా కీడైనా కష్టమైనా నష్టమైనా లాభమైనా నా దేవుడు నాకు ఇచ్చాడు, ఆయనకే మహిమ కలుగును గాక. యోబు చెప్పిన రీతిగా, యోబు కనపరిచిన రీతిగా ప్రియా దేవుని బిడ్డలారా, ఈ ఆసాపు కీర్తనలో కనుక మీరు గమనించండి, ప్రతిదీ ఆయనకు మహిమ తెచ్చే కార్యంగా ఉంటే ఎలా ఉంటాము, ఆయన్ని ఆయన పైన గొణిగే వారిగా ఉంటే ఎలా ఉంటాము, ఆయన విమర్శించే వారిగా ఎలా ఉంటాము, ఆయన మహింపరిచే బిడ్డలకు ఎలాంటి కృపనిచ్చాడు, సముద్రాన్ని పాయలు చేసి నడిపించాడు దేవుడు, అవునా కాదా? అలా పాయలు చేసిన దేవుణ్ణి మర్చిపోయి ఆయన విమర్శిస్తున్నాడు. అలా ఉండకూడదు ప్రియ దేవుని బిడ్డారా. ప్రతి సమయంలోనూ. అంతేకాదు, ఐగుప్తులోని జ్యేష్ఠులందరినీ ఆపుగుండములోనున్న బల బల ప్రారంభమైన ప్రధాన సంతానమును ఆయన సంహరించెను. హల్లెలూయా. చివరికి సంతానములో ఉన్న ప్రధాన సంతానం అంటే మొదట పుట్టిన వారు చాలా ఆప్యాయతగా అపురూపంగా పెంచుకుంటాం, అలాంటి వారిని కూడా ఆయన సంహరిస్తాడంట ప్రియ దేవుని బిడ్డారా. కనుక ఏమిటంటే ఆయనను వెదకేవారిగా, విశ్వాసమును కర్త ఆయన కొనసాగించు యెహోవా వైపు చూసేవారిగా ఉండాలి ప్రియ దేవుని బిడ్డారా. అంతేగాని నాకేమి చేశాడు, నీ కష్టం వచ్చింది, నాకు తీర్చట్లేదు, ఆ తీర్చడానికి ఆ దేవుడు నాకు మేలు చేశాడు అని మర్చిపోవద్దు. ఒకటి గొణగొద్దు, రెండు చేసిన మేలులను మర్చిపోవద్దు. మర్చిపోతే ఎలా ఉంటుందంటే ఇశ్రాయేలు మీద కోపాన్ని దిగింది ప్రియ దేవుని బిడ్డలు. అలా దిగకుండా దేవుని వెదకేవారిగా ఆయనకు కృతజ్ఞత కలిగి, నా దేవుడు నాతో ఉన్నాడు, నాకు ఆయన ఏమి ఇచ్చినా నాకు లాభమే, నాకు సంతోషమే, ఆయన నా పట్ల ఈ భూమి మీద ఏమి జరిగించాలి అని అనుకున్నాడో అది నా పట్ల చేస్తే చాలు అని చెప్పేసి ఆయనకు అప్పగించుకుంటూ ఆయన సన్నిధిలో ముందుకు పోయేవారిగా జీవిస్తూ కృతజ్ఞత కలిగి దేవుని సన్నిధిలో ముందుకు సాగిపోదాం. దేవుడి చిన్న మాటలు దీవించును గాక. ఆమేన్.